కేతకీ పుష్పం శివార్చనలో ఎందుకు వాడరో మీకు తెలుసా? మొత్తానికి బ్రహ్మ విష్ణుమూర్తులు జ్యోతి స్తంభానికి ఆది అంతం తెలుసుకోవడానికి బయలుదేరారు. విష్ణుమూర్తి అయితే తనకు ఆది కనిపించలేదని నిజాయితీగా ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ మాత్రం తాను అంతం చూసి వచ్చానని అబద్ధం చెప్పాడు. సాక్ష్యంగా కేతకీ పుష్పాన్ని చూపించాడు. అప్పుడు జ్యోతి స్తంభ రూపంలో ఉన్న పరమశివుడు ప్రత్యక్షమై, బ్రహ్మ, నువ్వు అబద్ధం చెప్పావు, నీకు భూమిపై పూజలు ఉండవు అని శాపం ఇచ్చాడు. అయితే బ్రహ్మస్థానం అనే ప్రత్యేక స్థలంలో మాత్రం ఆయన ఆరాధన పొందుతారని కూడా అనుగ్రహించాడు. విష్ణువు నిజాయితీగా అంగీకరించినందువల్ల ఆయనకు శివునితో సమానంగా వైభవోపేతమైన పూజలు దక్కాయి. అందుకే నేటికి శివ విష్ణువులకు సమానమైన గౌరవం లభిస్తుంది. అయితే కేతకీ పుష్పం అబద్ధానికి సాక్ష్యం ఇచ్చినందువల్ల శివుడు నా పూజలో నీవు వాడబడవు అని శాపం ఇచ్చాడు. దాంతో కేతకీ పుష్పం బాధపడగా శివుడు దయచేసి నా భక్తులు నిన్ను తలలో ధరించినప్పుడు వారి భక్తి నన్ను మరింత సంతోషపరుస్తుంది. అలాగే పూజా ప్రాంగణం మొగలి పూలతో అలంకరించినప్పుడు నేను ప్రీతి పడతాను అని అనుగ్రహించాడు. ఆ జ్యోతి స్తంభమే లింగాకృతిని స్వీకరించి నేడు మనం దర్శించే అరుణాచలంగా నిలిచింది. ఆ జ్యోతి స్తంభం ప్రత్యక్షమైన రోజే మహాశివరాత్రిగా పూజింపబడుతోంది.